ఈ నెల పదహారవ తారీఖున నరసాపురం ఎంపీడీఓ మండవ వెంకట రమణారావు అనుమానాస్పదంగా మిస్సింగ్ గా కేసు నమోదవడంతో ఇన్వెస్టిగేషన్ నిమిత్తం అతను చివరిసారిగా విజయవాడ మధురానగర్ ఏలూరు కెనాల్ వద్ద అతని ఫోన్ సిగ్నల్ ఆగిపోవడంతో ఆధారంగా తీసుకుని విచారణ చేపడుతున్న పోలీసులు విజయవాడ మధురానగర్ నుండి ఏలూరు కాలువను N D R F, S D R F, special police, local police సిబ్బంది సహాయంతో పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో గాలింపు చర్యలు చేపడుతున్నారు.
సుమారు intervening fifteen and sixteen Mandava Venkataramana M P D O Narsapuram అనే ఆయన విజయవాడ మధురానగర్ ఏరియాలో ఆఖరిసారిగా తన కాల్ని స్విచ్ ఆఫ్ చేసినట్టు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినట్టు మనకు రాబడిన సమాచారం వేరు మేరకు ఆ రోజు నుండి మనం ఏలూరు కెనాల్ నందు కంటిన్యూస్గా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అలాగే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, లోకల్ పో పోలీసు అండ్ స్పెషల్ పోలీసు అందరూ కలిపి ఈ యొక్క గాలింపు చర్యలో చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా మధురానగర్ నుంచి రామవరప్పాడు, తర్వాత కేసరపల్లి వరకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, మన లోకల్ పోలీసు అందరూ కూడా మొత్తం ఏలూరు కాలువ అనుమానించ అనుమానించి ఏలూరు ఏలూరు కాలువ మొత్తం వెతికాము. ఎటువంటి సైన్స్ కూడా లేవు. తర్వాత ఈరోజు అన్ని బృందాలు కూడా కేసరపల్లి నుంచి దిగువకు నాత్కూరు, అవుట్పల్లి, అలాగే పె పెరికీడు వరకు కూడా రెండు వైపుల్లో special party, N D R F, S D R F, local C L Gannavaram C I గారు, మన హనుమాన్ జంక్షన్ సీఐ గారు, మన గుడివాడ సీఐ గారు, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ఏరియా అంతా చూస్తున్నారు.